ఏ కుల వృత్తులను పట్టించుకోకుండా అతి భయంకరంగా చెట్టు ఎక్కితే చనిపోతాడు, కింద దిగేంత వరకు నమ్మకం లేదు. అలాంటి చావు బతుకుల మధ్యలో చేస్తున్నట్టు ఇది వృత్తిని చనిపోయిన కార్మికులకు పది లక్షలు ఇస్తామని ఇప్పటివరకు ఇవ్వలేదు. నీరా కేంద్రాలు పెడతామన్నది ఉన్న నీరా కేంద్రం బంద్ చేసి.
Welcome to Politikos. నేను మీ లక్ష్మీ రాజరాజు. ఈ రోజైతే మనం ప్రస్తుతం ఇందిరా పార్క్లోని ధర్నా చౌక్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గీత కార్మికులు వచ్చి మహాధర్నా అయితే చేస్తున్నారు. మెయిన్గా వీరి డిమాండ్స్ ఏంటో ఒకసారి చూసినట్టయితే, వీరు మెయిన్గా వారికి రావాల్సినటువంటి పెన్షన్ డబ్బులైతే ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చాక వారికి అందట్లేదు అని చెప్పారు. ఏదైతే ప్రభుత్వం రాకముందు హామీ ఇచ్చిందో, గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ని ఎలా కొనసాగించిందో దాన్ని కొనసాగిస్తూ అదనంగా ఇంకో రెండు వేల రూపాయలు కూడా జోడించి మొత్తం నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే అందజేస్తామని ఈ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు వేల రూపాయల పెన్షన్ అందకపోగా ఇప్పుడు అదనంగా వచ్చే ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా వారికి అందట్లేదు. ఏదైతే ఈ హామీని ఇచ్చారో అది హోల్డ్లోనే ఉంది. తమకు ఎప్పుడు పెన్షన్ డబ్బు అందుతుందో అని ఆశాజనకంగా వెయిట్ చేస్తున్నామని అయితే వారు చెప్పడం జరుగుతోంది. ఇది ఒక్కటే కాకుండా గీత కార్మికులు ఎన్నో ప్రమాదకర పరిస్థితుల్లో వర్క్ చేయాల్సి వస్తుంది. మెయిన్గా వారు అంతంత పొడుగు తాటి చెట్లు ఎక్కి ఆ గీత కళ్ళు అయితే తీయడం జరుగుతుంది. అలాంటి సమయాల్లో ఎంతో మంది ప్రమాదాల బారిన పడి దెబ్బలు తగలడంతో సహా ఒక్కోసారి ప్రాణాపాయ స్థితికి కూడా వస్తారు. అలాంటి సమయాల్లో వారు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఎంతో సాహసోపేతమైనటువంటి ఇలాంటి చర్యలు చేస్తున్నప్పుడు వారికి కనీస ఆర్థిక సహాయం కూడా అందట్లేదని వారు వాపోతున్నారు. మెయిన్గా చనిపోయినప్పుడు గీత కార్మికులకి కనీసం ఎక్స్గ్రేషియా కానీ, ఎప్పుడైతే దెబ్బలు తగిలి విపరీతమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కంప్లీట్గా హాస్పిటలైజ్ అయినప్పుడు వారికి ఎటువంటి కనీస ఆర్థిక సహాయం కూడా జరగట్లేదని చెప్పేసి ఈ ప్రభుత్వం వారికి ఎటువంటి హామీలు కూడా నెరవేర్చట్లేదని కూడా వారు వాపోతున్నారు. ఇంతేకాకుండా నీరా కేఫ్ ఏదైతే ఉందో వారి నిత్య అవసరాలకి చాలా రకంగా వారి కుల వృత్తికి ఎంతో ఉపయోగకరంగా ఉండేది. దాన్ని కంప్లీట్ గా ఇప్పుడైతే క్లోజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో నీరా కేఫ్ ను ఓపెన్ చేసిందో ఆ నీరా కేఫ్ ఇప్పుడు కంప్లీట్ గా మూతపడింది. దాన్ని తిరిగి మళ్ళీ ఓపెన్ చేయాలని కూడా వీరు కోరుకుంటున్నారు. వీరికి మద్దతుగా మాజీ ఎక్సైజ్ మంత్రి శ్రీనివాస గౌడ్ కూడా మద్దతుగా వచ్చి ఇక్కడైతే వారి డిమాండ్లను పరిష్కరించాలి, సత్వరమే ఇవన్నిటినీ వారు సాల్వ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి అయితే తేవడం జరుగుతోంది. సో ఇక్కడ ఎంతో మంది గీత కార్మికులు అయితే సమ్మె చేస్తున్నారు, అదేవిధంగా ధర్నా కూడా దిగారు. వారి అభిప్రాయాలు ఏంటి, అసలు వారికి ఇంకా ఎటువంటి డిమాండ్స్ ఉన్నాయో ఇప్పుడు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
కళ్ళు గీత కార్మిక సంఘం అంటే ఒక చరిత్ర ఉంది దీనికి. ధర్మభిక్షం గారి నుంచి మొదలుకుంటే నేటి రమణ వరకు అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర. మరి అనేక సంఘాలు, మా గౌడ సంఘాలు అందరూ కూడా చాలామంది కూడా కొట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఒక్క రూపాయి ఖర్చు కానటువంటి అంశాల మీద కూడా దృష్టి పెట్టకుండా లక్షలాది మంది కార్మికులు ఉన్నటువంటి పెద్ద సామాజిక వర్గమైనటువంటి గౌళ్ల యొక్క సమస్యలు, గీతా కార్మిక సమస్యలు కూడా పట్టించుకోకుండా ఏ కుల వృత్తి ఒకటని కాదు, యాదవులు, కొల్ల కురువలు కానీ మత్స్యశాఖ కానీ ఏ కుల వృత్తులను పట్టించుకోకుండా అతి భయంకరంగా చెట్టెక్కితే చనిపోతాడు, కింద దిగేంత వరకు నమ్మకం లేదు. అలాంటి చావు బతుకుల మధ్యలో చేస్తున్నట్టు ఇది వృత్తిని చనిపోయిన కార్మికులకు పది లక్షలు ఇస్తామని ఇప్పటివరకు ఇవ్వలేదు. నీరా కేంద్రాలు పెడతామన్నది ఉన్న నీరా కేంద్రం బంద్ చేసిండ్రు. నీరా ఉత్పత్తుల కేంద్రాన్ని నందనంలో పెడితే అది ఓపెన్ చేయట్లేదు. గౌడభవనం ల్యాండ్ ఇచ్చినాం, కట్టిస్తలేరు. దుకాణాలపైన దాడులు చేసి కల్తీ పేరు మీద కేసులు పెట్టి హైదరాబాద్లో అరవై దుకాణాలు బంద్ చేయించిండ్రు. రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులను ఇబ్బందులు పెట్టి వాళ్ళ చేతిలో పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. వైన్ షాప్లలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ అన్నారు, ఒకటి లేదు. సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాకు పేరు పెడతామన్నారు, జనగామకు ఇప్పటికి లేదు. ట్యాంక్ బండ్ పైన జీవో ఇచ్చినాం, నిధులు కేటాయించినాం, విగ్రహాన్ని ఇంతవరకు కట్టలేదు. ఉన్న రెండు వేల ఐదు వందల గదాలు మేము ఇస్తే దాన్ని తగ్గించిండ్రు. ఎక్సైజ్ మంత్రి కానీ ప్రభుత్వాన్ని కానీ మేము అడుగుతా ఉన్నాం, మీరు ఏం చేస్తున్నారు? మీ డిపార్ట్మెంట్లో ఉండి ఈ కార్మికులు అంటే మీకు పనికిరాదా? మేమంతా చులకన కనిపిస్తున్నామా? ఏమనుకుంటున్నారు? చనిపోయిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా ఇవ్వరా? కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి, పది లక్షలు ఇవ్వకుండా నానుస్తున్నందుకు మళ్ళీ ఐదు లక్షలు ఇచ్చి చేతులు దులుపుకోవాలనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? స్పెషల్గా ఎక్సైజ్ మినిస్టర్ గారిదే బాధ్యత. దాని తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు ఈ సామాజిక వర్గం కనుక ముఖ్యమంత్రి మాట్లాడి ఒప్పించి వారం రోజులలో పది లక్షలు ఇవ్వాలి ఎక్స్గ్రేషియా. ఐదు లక్షలు ఇస్తా అంటే ఒప్పుకో మోసం. వైన్ షాప్లో రిజర్వేషన్ ఇవ్వాలా. ఎక్సైజ్ మినిస్టర్ వెంటనే వారం రోజుల్లో ఓపెన్ చేయాలి నందనంలో బై ప్రోడక్ట్స్, తాటి బెల్లము అవన్నీ తయారు చేసేది. ఎందుకంత నిర్లక్ష్యం? గౌళ్లను రాజకీయంగా ఎదగకుండా గౌళ్ళ గౌళ్ళకు పంచాయతీలు పెడతా ఉన్నావు. నీవు జిల్లాలో పెడతా ఉన్నావు, కాన్స్టిట్యూన్సీలో పెడతా ఉన్నావు, రాష్ట్రంలో కూడా పెడతా ఉన్నావు. ఎక్సైజ్ అధికారులను ఉసిగల్పి కల్తీ పేరు మీద భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నావు. మేము ఇన్ని రోజులు కామ్గా ఉన్నాం, చూస్తూ ఊరుకున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మా జిల్లానే, మంత్రి కూడా మా జిల్లానే. ఎన్నిసార్లు మొ మొరగొట్టుకున్నా ఏం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. మరి ఈ వారం రోజుల పరిష్కారం చేయకపోతే మేము కూడా అగ్రెసివ్గా ఒక్కొక్క సంఘం ఒక్కో నెల కార్యక్రమం తీసుకుంటుంది. మొట్టమొదటిగా కళ్ళు గీత కార్మిక సంఘం మొదలు తీసుకుంటుంది కార్యక్రమం. ఒకసారి చలో అసెంబ్లీ పెడతాం, ఒకసారి సెక్రటరీ ముట్టడి పెడతాం, ఒకసారి మంత్రులు ముట్టడి పెడతాం, ఒకసారి ముఖ్యమంత్రి కార్యాలయం పెడతాం, ఇంకొకసారి ఏం చేయాలన్నా చేస్తాం. నెల నెల చేసి రాజకీయంగా మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఎవరు చేస్తారో వాళ్ళని భూస్థాపితం చేసేటట్లు మేమందరం కూడా ఐక్యమవుతాం. పార్టీలకు అతీతంగా అందరు కూడా వాళ్ళు వేసే బిచ్చకు కక్కుర్తి పడి అక్కడ జోకకుండా నా జాతి ఇంతమంది చనిపోతున్నారు, ఏ వృత్తిలో ఎవరు చనిపోరు. ఈ వృత్తిలో ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల మంది చనిపోయినరు. ఒక బోర్బావిలో ఒక పిల్లగాడు ఇరుక్కపోతే ఆగ మేఘాల మీద అని బతికిస్తారు, కానీ చనిపోయినామని కూడా దిక్కు దివాన్ లేదు. ఇదేం దౌర్భాగ్యం రానేటట్లు మీరందరూ కూడా ఆలోచన చేసి వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగకుండా, వాళ్ళు ఇచ్చే ఎంగిలి పదవులకు ఆశపడకుండా మీరే అక్కడ ఉండి కొట్లాడండి. మీకు కూడా ఏం పదవులు వస్తున్నాయి? కార్పొరేషన్ చైర్మన్లు వస్తున్నాయా? ఎమ్మెల్యే టికెట్లు ఇస్తున్నారా? ఎంపీలు ఇస్తున్నారా? మరి ఈ కులవృత్తులకు నలభై రెండు శాతం మంత్రి పదవులు ఇస్తున్నారా? నలభై రెండు శాతం కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తున్నారా? ఉండేది వాళ్ళు ఇంకా రెండున్నర ఏళ్ళే. మళ్ళీ వచ్చేది kcr గారి ముఖ్యమంత్రి, మళ్ళీ మేము వస్తాం. మీరు చేయకపోతే మోపెళ్ళు కావచ్చు, మీవన్నీ కూడా మేము తీరుస్తాం ఖచ్చితంగా. కానీ అప్పటి వరకు సాధ్యమైనంత వరకు మేము కూడా కొట్లాటం చేసి ఆ హామీలన్నీ నెరవేరుస్తాం.
జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలి. వెంటనే ట్యాంక్ బండ్పై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహము ప్రతిష్ఠించాలి. ఆత్మగౌరవ భవనము కట్టనీకి కట్టాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాము. ఎక్స్గ్రేషియా వెను వెంటనే చెట్టు మీదకెళ్ళి పడ్డ గీతా కార్మికులకు ప్రభుత్వం ఇయ్యాలని డిమాండ్ చేస్తున్నాము. మళ్ళా గీతా కార్మికులకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వాలని ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాము. గీత వృత్తి ఎంబడే రక్షింపబడాలి, నిర్బంధం ఎత్తేయాలి. జంట నగరాలలో, తెలంగాణ రాష్ట్రంలో జిల్లాలలో బందున్న కళ్ళు దుకాణాలను తెరిపించాలని ఈ వేదిక ద్వారా కల్లుగీత కార్మిక సంఘము మరియు తెలంగాణ గౌడ కళ్ళు సంఘాల సమన్వయ కమిటీ ఈ డిమాండ్ చేస్తుంది.
నా పేరు కొండా వెంకన్న, నేను కల్లుగీత కార్మిక సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. మేము గత నాలుగు సంవత్సరాల నుండి ఎస్క్రేష గురించి అనేక సమస్యల మీద జిల్లా కలెక్టర్కు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, అనేక మంత్రులు మా జిల్లాకు వచ్చే వాళ్ళందరూ కూడా వినతపత్రం ఇవ్వడం జరిగింది. మా జిల్లాలలో మాకు ఇప్పటికీ మేము నాలుగు సంవత్సరాల నుంచి చూస్తే మా జిల్లాలలో నూట పది మంది ఎస్క్రేష బాధితులు ఉన్నారు. దాంట్లో నూట పది మందిలో నలభై తొమ్మిది మాత్రం అవి రెడీ అయినాయి. అవి కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటిపోయింది, రెండు మూడు సంవత్సరాలు దాటింది. అయినా కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా నిర్లక్ష్యం చేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమన్నాడంటే, నేను ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత తక్షణమే గీతా కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తానని ఆ రోజు అమలు చేసిన మేనిఫెస్టోలో పెట్టినాడు. అయినా అది ఇంతవరకు కూడా అమలు కాలేదు. అయినా మా మేము ఏమని కోరుతున్నామయ్యా, మా గొంతమ్మ కోరికలు ఏం లేవు, మీరు ఇచ్చిన హామీలు మాకు అమలు చేయమంటున్నాం. మాకు ఇచ్చిన హామీలలో మాకు ఈరోజు ఇంటి పెద్ద దిక్కైనా చనిపోతే ఆ కుటుంబాన్ని పోషించడానికి మాకు ఇచ్చే గవర్నమెంట్ ఎస్క్రేసా ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఆ ఐదు లక్షలు తక్షణమే మాకు ఇవ్వాలని కూడా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేశాం. అదేవిధంగా మేము అనేకంగా గతంలో రేవంత్ రెడ్డి గారు అన్నారు, వారం రోజులలో మీ ఎస్క్రేసా మీ అకౌంట్లలో వేస్తున్నానని చెప్పాడు. అయినా ఆయన చెప్పి కూడా మొన్న మే నెల వరకు గతంలో మీరు చూసుకుంటే సంవత్సరం పదిహేను రోజులు అయింది, అయినా ఇప్పటి వరకు కూడా ఆ ఎస్క్రేస్ అనేది ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వలేదు. అదేవిధంగా మా గీత కార్మికులకు రెండు వేల రూపాయల పింఛను ఇస్తానని చెప్పి రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని నాలుగు రెండు సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు కొత్త పింఛన్ల దాని మీద ఊసేయలేదు. అయినా మేము గవర్నమెంట్కు ఇప్పుడు బడ్జెట్లో కూడా మేము చెప్తా ఉన్నాం, మేము చెప్పింది కాక మీరు అమలు చేయకపోతే రేపు రాష్ట్ర అసెంబ్లీ సమావేశంలో కూడా అసెంబ్లీ ముట్టడిస్తాం. అదేవిధంగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా జిల్లాలలో తిరగకుండా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము ప్రత్యేకంగా మేము కోరేది గొంతమ్మ కోరికలు కావు, మేము ఇచ్చిన హామీలని తక్షణమే అమలు చేయమని కూడా మేము గీతా కార్మికులం ఈరోజు మా జిల్లా నుంచి నాలుగు వేల మంది ఇక్కడికి రావడం జరిగింది. ఇక కాక రేపు బడ్జెట్లో కాక మాకు ఇస్తాను హామీలు చేయకపోతే జిల్లా కలెక్టరేట్ కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నల్గొండ జిల్లాలో మీరు ఉన్నారు, మీరు అసెంబ్లీలో గీతా కార్మికులు నల్గొండ జిల్లాయే ఇప్పటికీ అత్యధికంగా స్టేట్ వ్యాప్తంగా ఒక తీరు ఉంటే మన నల్గొండ జిల్లాకు ఏడు కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మీరు తక్షణమే ఈ బడ్జెట్లో రేపు గీతా కార్మిక బడ్జెట్ ముందు కన్నా ముందే మీరు గీతా కార్మికులకు ఇస్తున్న బడ్జెట్ అమలు చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు సేఫ్టీ కిట్లు అన్నాం, మా జిల్లాలో ఇరవై ఏడు వేల సభ్యత్వం ఉంటే మీరు ఇచ్చింది మూడు వేల కిట్లు మాత్రం ఇచ్చి చేతులు దుప్పుకురు. అయినా మీ ఊకం సభ్యత్వం పొందిన ప్రతి సభ్యునికి సేఫ్టీ కిట్లు ఇవ్వాలి, మోటార్ వెహికల్ ఇవ్వాలి, అదేవిధంగా నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వాలి, ఎస్క్రేషన్ పది లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ప్రతి గీతా కార్మికులకు షరతులు చేస్తున్నారు. మా దాంట్లో చిన్న జాబు ఉన్నా కానీ ఈరోజు గీతా కార్మికులకు పింఛన్లు తొలగిస్తున్నారు. అట్లానే తొలగియద్దు. ఈరోజు మా కొడుకు మేము ఆ రోజు ప్రభుత్వాలని ఇవాళ నిలిచినాయి అంటే మేము అడ్డాలు కిసి రూపంగా గవర్నమెంట్ కిస్తీలు కడితేనే ఇప్పుడు ఆ ప్రభుత్వంలో నిలిచినాయి. ఇప్పుడు మద్యం ఏరులై పారుతుంది కాబట్టి మా గీత కార్మికులకు చిన్న చూపు చూస్తున్నారు. వచ్చే ఎలక్షన్లో కూడా మేము బుద్ధి చెప్తామని కూడా మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు గజ్జల సత్యరాజ్ గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర గీతా కార్మికులకి రెండు సంవత్సరాల నుంచి గీతా కార్మికులకు రావాల్సిన ఎగ్జిబిషన్ని ఇప్పటివరకు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని కారణంగా, వాళ్ళకి ఇయ్యని కారణంగా ఎన్నో సమస్యల మీద ఇవాళ గీతా కార్మికులు ఇక్కడ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము రెండు సంవత్సరాల క్రింద కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా మేము అధికారంలోకి వస్తే ఐదు లక్షలు ఉన్నటువంటి గీతా కార్మికుల ఎగ్జిబిషన్ని పది లక్షల రూపాయలు చేస్తాము. అలాగే ఈ ఏది బెల్ట్ షాప్లలో, వైన్స్లు, బార్లలో పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ని ఇరవై ఐదు శాతానికి పెంచుతాము. పెన్షన్లను కూడా గీతా కార్మికులకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తాము. గ్రామాలల్లో మేము ఖచ్చితంగా గవర్నమెంట్ భూములను సేకరించి అక్కడ గ్రామాలలో ఐదు ఎకరాలను తీసుకొని గిరికతాళ్ళను పెట్టి ఈ వృత్తిని కూడా మేము పెంపొందిస్తూ ఉన్నాము. ఈ ఈ వృత్తిలో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఈ వృత్తిని కాపాడుతామని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఈ మాట కూడా చెప్పింది, ఇదే కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా జనగామలో సర్దార్ సర్వాయి పాపన్న ఏలినటువంటి కోటలు ఉన్నాయి, ఆయన అక్కడ ఆ జిల్లా వాస్తవ్యుడు కాబట్టి మేము కూడా జనగామ జిల్లాకి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా జనగామ జిల్లాకి సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతామని చెప్పారు. ఆ మాటలు కూడా నీటి మీద రాతలుగానే మారిపోయినాయి. ఎందుకు ఇట్లా గీత వృత్తి మీద మీరు ఇంత అక్కసు కక్కుతూ ఉన్నారు? ఎందుకు గీత వృత్తికి రావాల్సిన ఎగ్జిబిషన్ ఇస్తలేరు? ఇవాళ గీత వృత్తి మీద ఆధారపడి బతుకుతున్నటువంటి దాదాపు లక్ష పైచీలకు గీతా వృత్తిదారులు ఇవాళ ఎట్లా ఉంది అని అంటే అర అరచేతిలో ప్రాణాన్ని పెట్టుకొని తాటి చెట్టు ఎక్కి దిగడం అంటే చాలా ఇబ్బందికరము. చెట్టు ఎప్పుడు ఎక్కి దిగేదాకా కూడా ప్రాణము ఎప్పుడు చేస్తామనే బాధతోటే ఉంటుంది. అలాంటి అతి భయంకరమైన వృత్తిలో ఉన్నటువంటి గీతా కార్మికులకు మీరు వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ చూస్తూ ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఒక్కరికి కూడా ఎగ్జిబిషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే ఈ ప్రభుత్వానికి నిధులు లేకన్నా, నిధులు కేటాయించలేకన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నిస్సహాయతన, లేకపోతే అక్కడ ఇక్కడ ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నిస్సహాయతన ఏమనుకోవాలి? గత ప్రభుత్వాలు ఇస్తే ఎందుకు, మీరు ఎందుకు ఇయ్యరు ఎందుకు అంటే మీకు ఇవ్వాల్సిన ఆవశ్యకత తెలియదా? మీరు ఇచ్చారు కదా హామీ, గత ప్రభుత్వం ఇచ్చినట్టుగా ఐదు లక్షల రూపాయలైనా కనీసం ఇవ్వాలి కదా. ఇవాళ కుటుంబాలు ప్రా అంటే ఇంటి పెద్దని కోల్పోయి ఇబ్బందులలో ఉండి రోడ్డు మీద పడుతూ ఉంటే మీరు ఇవాళ రెండు సంవత్సరాలు గద్దెనెక్కి మీకు కనీసం నిధులు విడుదల చేయడానికి అంత తాత్సారం ఎందుకు చేస్తూ ఉన్నారు? దాదాపు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో నూట డెబ్బై రెండు మంది చెట్టు మీదకి పడి చనిపోయారు. దాదాపు మూడు వందల మంది చెట్టు మీదకి జారిపడి అంగవైకల్యమైంది, కాలు ఇరిగిపోయి లేకపోతే నడుము ఇరిగిపోయో కొన్ని మేజర్ ఇబ్బందులు అయ్యి వాళ్ళు ఇక వృత్తిని నమ్ముకొని చెట్లు ఎక్కలేని పరిస్థితి, వాళ్ళకి ఎక్కేంత శక్తి కూడా లేదు. అలాంటి వాళ్ళకి మీరు ఎగ్జిక్యూషన్ ఇవ్వాలన్నా వద్దా? మీరు ఎందుకు నిధులు విడుదల చేస్తలేరని మేము ఈ ఇందిరా పార్క్ వేదికగా ఈ ధర్నా చౌక్ దగ్గర మేము అడుగుతా ఉన్నాము. రేవంత్ రెడ్డి గారు, దయచేసి గీతా వృత్తిదారుల పైన మీరు గౌడ కులాల పైన మీరు అక్కసు కక్కకండి, మీరు నిధులు కేటాయించండి. వాళ్ళకి రావాల్సిన న్యాయబద్ధమైనటువంటి ఎగ్జిక్యూషన్ కానీ, వాళ్ళకి పెన్షన్సే కానీ, వాళ్ళకి ఏవి రావాలన్నా అది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇవాళ హంగ హంగ ఆర్భాటంతో గత ప్రభుత్వం చేసినటువంటి ట్యాంక్ బండ్ మీద ఉన్న నీరా కేఫ్ని ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూసేసింది, దుకాణం బంద్ చేసింది. అంటే నీరా మీద కూడా నువ్వు అక్కసు కక్కుడే, గీతా వృత్తిదారుల మీద కూడా అక్కసు కక్కుడే. ఎందుకు మేమేం ద్రోహం చేసినాము? గౌడ కులస్తులు నీకేమన్నా నీ పదవి అడ్డు అడ్డుకాలేసిర్రా, లేకపోతే నేను కాల్వడ్డి గుంజిర్రా, నేను సీఎం పదవి ఏమన్నా ఊడగొట్టిర్రా? నువ్వు ఎందుకు ఇట్లా గీతా వృత్తి మీద ఇంత అక్కసు కక్కుతా ఉన్నావు? దయచేసి అర్థం చేసుకొని ఇప్పటి వరకు చేసింది వదిలేసి వెంటనే గీత వృత్తిదారులకు రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా రావాలంటే మీరు బీసీ సంక్షేమ సంఘం, BC BC welfare association welfare నుంచి మీరు నిధులు కేటాయించాలి. నిధులు కేటాయించినప్పుడే వీళ్ళకి వస్తాయి. మీరు ఖచ్చితంగా నిధులు కేటాయించండి. ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి నిధులు కేటాయి కేటాయించి చనిపోయిన కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. అలాగే జనగామ జిల్లాకి ఖచ్చితంగా మీరు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెట్టాలి. ఆయన ఏలినటువంటి కోటలు ఉన్నాయి, ఆయన నడయాడినటువంటి భూమి ఉంది కాబట్టి ఒక మహనీయుడు పోరాట యోధుని పేరు పెడితే మీకు తప్పేముంది? ఒక వాళ్ళకు కూడా ప్ర ప్రతిపక్షాలు కూడా అడ్డు అడ్డుకాలు వేస్తాయా? మీరు ఇవన్నీ కూడా తప్పు చేస్తూ ఉన్నారు. ఇప్పటి నుంచి అయినా సరే మీరు మారాలి, మీరు విడుదల చేయాల్సిందే. మీరు గీత వృత్తిదారులకు పెన్షన్ ఇవ్వడానికి కూడా ఇప్పటి వరకు కూడా ఒక గీత వృత్తిదారునికి రెండు సంవత్సరాల కాలంలో ఒక పెన్షన్ లేదండి. ఎంత దౌర్భాగ్యం అంటే గీత వృత్తిదారులకి మీరు పెన్షన్ ఇవ్వాలా వద్దా? గత ప్రభుత్వాలు ఇచ్చినప్పుడు మీరు ఇయ్యనికి తప్పేముంది? మీ ఆస్తులు ఏమని ఇస్తారా, అంతస్తులు ఏమని ఇస్తారా, మీ ఇంట్లోకి దోచేయమని ఇస్తారా? ప్రభుత్వ నిధులు మీరు విడుదల చేయడానికి కూడా మీకు సమయం దొరుకుతలేదంటే మీరు గీత వృత్తుల గీత గీతా కార్మికుల పైన మీకు ఎంత చింతశుద్ధి అనేది అర్థమవుతూ ఉన్నది. దయచేసి చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా విడుదల చేయాల్సిందే. అప్పటిదాకా ఊరుకునేది లేదు. లేకపోతే సెక్రటేరియట్ ముట్టడిస్తాం, నీళ్లు కూడా ముట్టడిస్తాం, మేము గేరావ్ చేస్తామని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న. కాపాడుకుందాం గీత వృత్తిదారుల హక్కులను, కాపాడుకుందాం గీత వృత్తిదారుల హక్కులను.
కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కల్లుగీత కార్మికులు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యల మీద పరిష్కారం కావాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం గత సంవత్సరం క్రితం బడ్జెట్లో డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించింది. ఇంతవరకు అవి కల్లుగీత కార్మికుల సంక్షేమానికి ఖర్చు పెట్టలేదు. పదిహేడు కోట్ల వరకే ఇప్పుడు ఖర్చు పెట్టారు. మిగతా వెంటనే ఈరోజే విడుదల చేసి కల్లుగీత కార్మికుల సంక్షేమానికి ఖర్చు పెట్టాలని, అదేవిధంగా రేపు మార్చి బడ్జెట్లో ఐదు వేల కోట్ల రూపాయలు కల్లుగీత కార్మికుల సంక్షేమానికి కేటాయించాలి. వారి వృత్తిని రక్షించబడటానికి, కళ్ళుకి మార్కెట్ సౌకర్యం కల్పించడానికి ఇవాళ ఖర్చు పెట్టాలి. గౌడ యువతీ యువకులు చదువుకొని నిరుద్యోగంగా ఉన్నారు. ఇవాళ నందనం, యాదాద్రి భువనగిరి జిల్లా నందనం కేంద్రంలో తాటి ఈత ఉత్పత్తుల కేంద్రం రెడీగా ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి రెడీ అయ్యి ప్రారంభానికి సిద్ధంగా ఉన్నది. తక్షణం ప్రారంభం చేయాలి. అన్ని జిల్లా కేంద్రాల్లో తాటి ఈత ఉత్పత్తుల కేంద్రాలు ఏర్పాటు చేయాలి. కల్లు గీత కార్మికులు ప్రమాదాలు నివారించడానికి కాటమయ రక్ష సేఫ్టీ కిట్ని తక్షణం గీత వృత్తి చేసే కల్లు గీత కార్మికులందరికీ ఇవ్వాలి. ఇవన్నీ బడ్జెట్లో నిధులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపట్టడానికి సిద్ధమవుతా ఉన్నాం. మా ఎంట అన్ని చేతి వృత్తులు, అన్ని రకాల వృత్తి సంఘాలు మొత్తం కూడా ఏకదాటిపై మేము రాష్ట్ర వ్యాప్తంగా కదం దొక్కడానికి సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం.
నేను వయసులో చిన్నోన్నైనా అనుభవంలో కొంచెం నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, వింటున్న ప్రజలకు, మా సంఘం అధ్యక్షులకు, మా సంఘం ప్రజలకు, ప్రజానీతులకు అందరికీ నమస్కరించి చెప్తున్నా. మాకు మా కులానికి ప్రభుత్వానికి ఉన్నది గుండుకున్ను కత్తికున్నంత విశ్వాసంగా ఉన్నది ఎప్పటి నుంచో. మా తాతల ముత్తాతల నుంచోని ఈ ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ వచ్చింది కూడా మా కులం వాళ్ళే. మా తాతలు ముత్తాతలు పన్నులు కట్టుకుంటూ ఇవాళ బ్రాండ్ షాపులు వచ్చినాయి అంటే దానికి కారణం మా కులంతోటే. అదే వృత్తితోటి ఆయన పన్నులు కట్టుకుంటా మా తాతలు పాపన్న గారు. ఆయనకైనా రాజకీయం కావాలని పొట్లాడలేదు, ఆయనకు పదవి కావాలని కొట్లాడలేదు. ఆయన చేసే కష్టాన్ని వాళ్ళు వాళ్ళ కుటుంబాలు ఎవరైతే కష్టపడి ఆ కళ్ళును గీస్తారో వాళ్ళు దాన్ని అనుభవించాలనే పోరాటం చేసింది తప్ప ఆయనకు రాజకీయంతో కాదు, ముఖ్యమంత్రిని కావాలని కాదు, ప్రధానమంత్రిని కావాలని, ఒక మంత్రిని కావాలనే ఆ ఉద్దేశంతో కాదు పోరాడింది. కులం కోసం పోరాడిండు ఆయన. ఆ అడుగుజాడల్లో మేము కూడా నడవాలనుకుంటున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు ఇవ్వవలసిన ఏమన్నా ఉంటే నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వండి. మాకు సేఫ్టీ మోకులు ఉన్నాయి, ఆ సేఫ్టీ మోకులు ఇవ్వండి. ఇవాళ రేపు ఈ తిండి తిన చట్ర బడ్ర తిని అది ఇది హార్ట్ అటాక్లు వచ్చి చెట్ల మీకలు చాలామంది జారిపడి చచ్చిపోయినారు. వాళ్ళకి పది లక్షలు ఇచ్చే బదులు ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక మోకు ఇవ్వండి మాకు. సచ్చిందాక మీరెందుకు చూడాలి, సచ్చినాక పది లక్షలు ఇవ్వని మేమెందుకు డిమాండ్ చేయాలి? మీతోటి మాకు పంచాయతీ లేదు, కొట్టారు లేదు. దయచేసి మీరు మాకు ఇదొక్కటి సహాయం చేస్తే మీకు మేము రుణపడి ఉంటాం. మీరు మీ మీద మాకే కోపం లేదు, మాకు పార్టీలతోటి ఏ ఏ పార్టీతోటి మాకు అవసరం లేదు. మా కులం మా మా కొట్లాట మాది, మా బ్రతుకు తెరువు కోసం మేము కొట్లాడుతున్నాం తప్ప మీ ఇంటికి వచ్చి మీ ఆఫీస్కి వచ్చి మిమ్మల్ని మీ మీద దౌర్జన్యం చేయాలని మా ఆలోచన కానే కాదు. దయచేసి మీ అందరికీ నమస్కారం.
తెలంగాణ కల్లు గీతా కార్మిక సంఘం రాష్ట్ర కార్యవర్గం నూట ఐదు మంది ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గీతా కార్మికులకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, రాష్ట్ర బడ్జెట్లో గీతా కార్మికుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో పెట్టినటువంటి బడ్జెట్లో డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు. అవి కూడా పదిహేడు కోట్లు మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. ఈ ముప్పయో తారీఖు లోపు మొత్తం ఖర్చు పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్స్రేషియోకు సంబంధించి ఎనిమిది వందల యాభై మంది ఉన్నారు. వాళ్ళకి పద్నాలుగు కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల పెన్షన్ని నాలుగు వేలకు పెంచుతామని, ఎక్స్రేషియో పది లక్షలకు పెంచుతామని చెప్పారు. ఆ చెప్పినటువంటి మాట ప్రకారం వెంటనే పెంచాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పద్నాలుగు డిమాండ్లకు సంబంధించి ప్రభుత్వానికి, అధికారులకి అనేక సార్లు తెలియజేశాం. జిల్లాలో నిరాహార దీక్షలు చేపట్టాం. ఒక సూర్యాపేటలో పెద్ద ఎత్తున గీతన్నల రణభేరి కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈరోజు మేమంతా కూడా నిరాహార దీక్ష చేపడుతున్నాం. అయినా కూడా ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే బడ్జెట్ సమావేశాల సందర్భంగా అసెంబ్లీని ముట్టడించడానికి కూడా కల్లు గీత కార్మిక సంఘం సిద్ధం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చూశారు కదా గీత కార్మికుల పరిస్థితి ఎలా ఉందో, ఎంత గడ్డు కాలాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వారు ఎదుర్కొంటున్నారో. మరి వీరి సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందని ఆశిద్దాం. అంతేకాకుండా ఇక్కడ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అయితే కొన్ని విషయాలు కూడా చెప్పారు. అంతేకాకుండా కార్మికులు కూడా కొన్ని విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. మెయిన్గా కేవలం కుల వృత్తి మీద ఆధారపడిన గీత కార్మికులు మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో కుల వృత్తులకు కూడా ఈ ప్రభుత్వం వచ్చాక అన్యాయం అయితే తీవ్ర స్థాయిలో జరుగుతుందని వారు చాలా మండిపడుతున్నారు. వారి డిమాండ్స్ అన్ని పరిష్కారం అయ్యేంత వరకు ఈ నిరవధిక దీక్ష, అదేవిధంగా సమ్మెలు నిరంతరాయంగా వారు కొనసాగిస్తారని చెప్పేసి వారైతే డిమాండ్ చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.